హన్మకొండలోని నయీంనగర్ వంతెన నుండి ప్రారంభమైన నాలా అభివృద్ధి పనులను వానాకాలం ప్రారంభం నాటికి పూర్తి కావాలని, అందుకు సంబంధించిన పనులను వేగవంతంగా పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో హనుమకొండ నయీంనగర్ వంతెన నుండి చేపట్టిన నాలా అభివృద్ధి పనులను కొనసాగుతుండగా వాటిపై Greater Warangal Municipal Corporation Commissioner Ashwini తానాజీతో కలిసి రెవెన్యూ, మున్సిపల్, టౌన్ ప్లానింగ్, సాగునీటి పారుదల, ఇంజనీరింగ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నాలా అభివృద్ధికి సంబంధించిన పనులపై యాక్షన్ ప్లాన్ తయారు చేయాలన్నారు. నాలా అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయడంలో అధికారులు సమన్వయంతో చర్యలు చేపట్టాలన్నారు. నాలా అభివృద్ధి పనులను జూన్ 15 తేదీలోగా పూర్తి కావాలని చెప్పారు. ఈ సమావేశంలో హన్మకొండ RDO Venkatesh, tahsildar Vijay Kumar, GWMC EE Rajaiah, irrigation AC Venkateswarlu, EE Anjaneyulu, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.